జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మన మనసుని ఉత్తేజపరిచి మన ప్రతి పనిలో కూడా మనం సక్సెస్ సాధించాలి అంటే మైండ్ అనేది చాలా ఫ్రెష్గా ఉండాలండి. ఆ మైండ్లో రకరకాల ఆలోచనలు పెట్టుకొని బాధతో కష్టంతో ఉంటే మైండ్ అనేది చురుగ్గా పనిచేయదు. అయితే మన మైండ్ కూడా చురుగ్గా పనిచేయాలి అంటే ఈ బీజాక్షర మంత్రాన్ని తప్పకుండా మనం అందరం చదవాల్సిందే. ప్రతి ఒక్కరికి జీవితంలో రకరకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. అందులో ఆర్థిక ఇబ్బందులు మరీను. ఆ ఆర్థిక ఇబ్బందుల వల్ల మైండ్ అనేది డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మైండ్ అనేది చురుగ్గా పనిచేయటము ఆగిపోతూ ఉంటుంది. మనం చేసే పని మీద కాన్స్టెంట్ కాన్సన్ట్రేషన్ కూడా మనం పెట్టుకోము. ఇలా ఉండటం వల్లే మనం రకరకాల ఇబ్బందులు పాలైపోతూ ఉంటాము. అందుకే మనసు కూడా మనకి మైండ్ అండ్ మనసు అనేది రెండూ కూడా ప్రశాంతంగా ఉంటే మనం మన ఆలోచనలు కూడా స్థిరంగా ఉంటాయి. మంచిగా ఆలోచించగలుగుతాము, సక్సెస్ వైపు అడుగు వేయగలుగుతాము. కనుక మన మైండ్ అయినా సరే మన మనసు అయినా సరే చాలా ప్రశాంతంగా మంచిగా ఉత్తేజంగా ఎప్పుడూ కూడా యాక్టివ్గా ఉండాలి అంటే ఈ బీజాక్షరంతో కూడిన మంత్రాన్ని కనుక రోజు మనము జపిస్తూ ఉంటే, చాలా చిన్న మంత్రము, మనం చేసే ప్రతి పనిలో కూడా విజయము అనేది దక్కాలి అనుకుంటే, వెళ్ళిన ప్రతి చోట కూడా మంచి రాజయోగము అనేది కలగాలి అనుకుంటే తప్పకుండా ఈ బీజాక్షర మంత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా చదివి తీరవలసిందేనండి. అంతటి పవర్ఫుల్ అయినటువంటి ఈ మంత్రాన్ని ఈరోజు మనం తెలుసుకుందాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. మనకి ఎన్నో రకాల మంత్రాల్లో మన మైండ్ని మన మైండ్ని ఉత్తేజం చేసి రీఫ్రెష్గా ఉంచి మనం చకచకా చురుగ్గా పనిచేయాలి అంటే కూడా మనకి ఈ బీజాక్షర మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఈ మంత్రాలకి అంతటి శక్తి అనేది ఉంటుంది. కనుకని ఇవి చదివే వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు అనడంలో కూడా సందేహం లేదండి. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ బీజాక్షర మంత్రాన్ని చదవటానికి ప్రయత్నించండి. ఇది జస్ట్ ఒక రెండక్షరాల మంత్రమే. మనము దీని మంత్రం చదవటం వలన మన మైండ్ కూడా ఉత్తేజితమవుతుంది. మనకు తెలియని ఒక కాన్ఫిడెన్స్ అనేది మనలోకి వస్తుంది. అలా వచ్చి మనము ఆలోచించే విధానంలో మార్పు వచ్చి మనం చేసే పని మీద కాన్సన్ట్రేషన్ కూడా పెరిగి మనము ప్రతి దాంట్లో కూడా సక్సెస్ అనేది పొందాలి అనుకున్నప్పుడు ఈ బీజాక్షర మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. ఆ మంత్రము ఏమిటంటే వం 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 అనేది మూడు సార్లు మనం చదువుతూ ఉండాలి. ఇలా మూడు సార్లు చదివితే ఒకసారి మనం చదివినట్టుగా లెక్క. వం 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 అనే ఈ బీజాక్షర మంత్రాన్ని కనుక మనము ప్రతిరోజు కూడా వీలైనన్ని సార్లు మనము ఈ బీజాక్షర మంత్రాన్ని చదవటం వల్ల మన మైండ్ అనేది యాక్టివ్గా పనిచేస్తుంది, అంటే ఉత్తేజితం అవుతుంది, ఫ్రెష్గా ఆలోచించగలుగుతాము, మనం చేసే పని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా పెట్టగలుగుతాము. కాబట్టి ఈ బీజాక్షర మంత్రాన్ని చదవటం వలన మనం ఏది కోల్పోయినా ఏది నష్టపోయినా కూడా మనము మైండ్ ద్వారా రిఫ్రెష్ చేసుకొని దాన్ని మళ్ళీ సొంతం చేసుకునే ప్రయత్నం మనము చేయవచ్చండి. కాబట్టి నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వీలైనప్పుడల్లా ఈ బీజాక్షర మంత్రాన్ని చదువుతూ ఉండండి. మీరు ఎప్పుడైతే డిప్రెషన్లోకి వెళ్ళి మైండ్ చికాకుగా ఉంటుందో, మైండ్ అంతా కూడా చికాకు చికాకుగా ఉన్నప్పుడు కూడా ఈ మంత్రాన్ని చదవటం వల్ల మైండ్ అనేది రిఫ్రెష్ అయ్యి మీకు మంచి థాట్స్ అనేది వచ్చి మీరు చేసే పని అనేది దాంట్లో మంచి సక్సెస్ఫుల్ని మీరు సాధించగలగాలి అనుకుంటే ఈ వం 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 అనే బీజాక్షర మంత్రాన్ని కనుక మీరు ప్రతిరోజు కూడా చదవండి. మంచి అద్భుతాలని మీరే మీ జీవితంలో సృష్టించుకోండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు. జై జై వారాహి మాత.